Hi, hello, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఒకప్పుడు ఆ నది చరిత్ర ఎంతో ఘనం. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా నిర్మించింది ఆ నది నీరు. సాగు కోసం, మరి పాడి రైతుల కోసం, మత్స్యకారుల కోసం, వారి అవసరాలకు ఉపయోగపడుతుందనే ఈ నదిని నిర్మించారు. దాంతో హైదరాబాద్ తో సహా ఉమ్మడి నల్గొండ జిల్లాలకు ప్రయోజనం కలిగే విధంగా నిర్మించారు ఈ నదిని. అంత గొప్ప చరిత్ర కలిగిన ఆ నది నేడు కాలుష్యమయంగా మారిపోయింది. ఎంత దుర్గంధంగా ఉందంటే ఇప్పుడు ఆ నది వైపు వెళ్తుంటే చాలా ఘోరంగా డ్రైనేజీ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అదే మూసీ నది. మురికి నీటి ప్రవాహం కలిగిన మూసీ నది చుట్టుపక్కలకు వెళ్ళినా సరే గాలి పీల్చుకోవడానికి కూడా అస్సలు వీలుండదు, అంత దుర్గంధంలో ఉంది.
మేడం, అసలు మూసీ నది అంటే ఒకప్పుడు పవిత్రమైనది. కానీ అసలు ఇప్పుడు చూస్తే దాన్ని మొత్తం ఒక కాలుష్యంగా మారింది. అసలు ఇలా కావడానికి గల కారణాలు ఏంటి మేడం?
దేశంలోని అత్యంత కాలుష్య నదుల్లో ఒకటిగాను చేరింది ఇప్పుడు మన మూసీ నది. ఎంత మంచినీటి సరస్సుగా ఉండే ఆ మూసీ నది ఇప్పుడు ఇంత కాలుష్యంతో, ఇంత దుర్గంధంతో ఎంత మారడానికి గల కారణాలేంటో మరి మీకు తెలుసా? మూసి ప్రక్షాళనే జరిగితే కలిగే ప్రయోజనాలు కూడా అంతే ఉన్నాయి. ఆ దిశగా ఏమైనా అడుగులు పడ్డాయా? ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఒకప్పుడు స్వచ్ఛమైన నీటితో పరవళ్లు తొక్కి పచ్చని పంటలు, జలచరాలు, చుట్టూ స్వచ్ఛమైన గాలితో కలకల్లాడిన మూసీ నది పరివాహక ప్రాంతాలన్నీ నేడు మురికి కూపాలుగా మారాయి. అప్పట్లో ఈ నది నీటితో చక్కగా పాడి పంటలతో పాటు చేపల పెంపకం కూడా సమృద్ధిగా ఉండేది. లక్షల ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయ, ఉద్యాన పంటలు సాగే నాణ్యమైన ఉత్పత్తులు చేతికొచ్చేవి. ఈ పరిస్థితి ప్రస్తుతం తలకిందులుగా మారింది. ముఖ్యంగా మూసి పరివాహక గ్రామాల ప్రజలు కాలుష్య కాటకాలతో కొట్టుమిట్టులాడుతున్నారు. వికారాబాద్ జిల్లా అనంతగిరి అడవుల్లో పుట్టింది ఈ నది. హైదరాబాద్ నగరంలో మధ్యలో నుంచి ప్రవహిస్తుంది ఈ మూసీ నది. ఉమ్మడి నల్గొండ జిల్లాలలో ప్రవహించి వాడపల్లి వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. మొత్తంగా 267 కిలోమీటర్ల మేర ఈ మూసీ నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. హిమాయత్ సాగర్, గండిపేట నుంచి మొదలుకొని తూర్పు వైపున ఔటర్ రింగ్ రోడ్డు వరకు దాదాపు 57.5 కిలోమీటర్ల మేర హైదరాబాద్ లో ప్రవహిస్తూ ఉంటుంది ఈ మూసీ నది. ఈ నది పరివాహక ప్రాంతం వెంట 12,000కు పైగా పరిశ్రమలు కూడా ఉన్నాయి. రాష్ట్ర పొల్యూషన్ బోర్డు అధ్యయనం ప్రకారం జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతం నుంచి రోజు మిలియన్ లీటర్ల సాధారణ పారిశ్రామిక వ్యర్థాలు మూసీలో కలుపుతున్నారు. 2 ఏళ్ల కిందట దాదాపు 350 మిలియన్ లీటర్లు కలిసే కాలుష్యం నీరు క్రమంగా పెరిగి 1652 మిలియన్ల లీటర్లకు పెరిగిపోయింది. ఫార్మా కంపెనీల నుంచి విడుదలయ్యే నీరు మూసీని ఎక్కువగా కలుషితం చేస్తున్నాయి. ప్రధానంగా మూసీ నది హైదరాబాద్ లోకి ప్రవేశించిన తర్వాత మురుగునీరు నేరుగా కలిసి నదీ జలాలు కలుషితమవుతున్నాయి. జిహెచ్ఎంసి పరిధిలో మూసీలో కలిసే 54 ప్రధాన నాలాలు కూడా ఉన్నాయి. వీటి నుంచి వచ్చే 94% మురుగునీరు నేరుగా మూసీలో కలుస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాల్లోని ప్రవహించే మూసీ నది పొడవునా ఉన్న చెరువులు, నీరు, నీటి వనరులన్నీ కూడా విష రసాయనాలతో పేరుకుపోయి కాలుష్యమయంగా మారాయి. ఈ నీటితో వరి పంట సాగు చేసినా దానిని ఆహారంగా తీసుకునే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. మూసీ సమీప చెరువుల్లోని చేపలు కూడా మృత్యువాత పడుతున్నాయి. దీనివల్ల మత్స్యకారులు కూడా ఆ చేపలను పట్టలేకపోతున్నారు. మూసీ నది కాలుష్యంతో జలజీవాలు దాదాపు అంతరించిపోగా పశు సంపద కూడా క్రమేపీ కనుమరుగవుతుంది. ఎందుకంటే ఆ పశు సంపద కూడా ఆ నీరు తాగి పెరిగేది. ఈ నీరు తాగిన పశువులు అనారోగ్యాల పాలవుతున్నాయి. అందుకే అవి కూడా తరుగుతూ వస్తున్నాయి. దీంతో పశువులను పెంచలేక పాడి రైతులు దళారులకు తక్కువ ధరలకు అమ్ముకుంటున్నారు. మూసి పరివాహక ప్రాంతంలో భూగర్భ జలాలన్నీ కలుషితమైపోయాయి. ఆ నీటితో సాగవుతున్న వ్యవసాయ, ఉద్యాన పంట పొలాల్లో పనిచేస్తే శరీరానికి దద్దులు పెట్టడం, చర్మ సంబంధిత వ్యాధుల బారిన పడడం రైతులు, కూలీలలో నిత్య కృత్య సమస్యలుగా మారాయి.
మేడం, అసలు ఈ మూసీ నది అనేది చాలా సంవత్సరాలుగా ఇది కలుషితంగా మారింది. కానీ దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ఏ ప్రభుత్వమైనా చాలా అంటే ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. బట్ మారుతున్న తరుణంలో ఏమవుతుందంటే దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ఏ ప్రభుత్వమైనా అసలు చర్యలు తీసుకుంటుందా?
మురికి కూపంగా మారిన మూసి ప్రక్షాళన కోసం 2017లో నాటి ప్రభుత్వము మూసి నది పరివాహక ప్రాంతం అభివృద్ధి సంస్థ MRDC ఏర్పాటు చేసింది. కానీ మూసి నదిని ప్రక్షాళన చేయడం, పరివాహక ప్రాంతాలను సుందరీకరించడం తదితర పనులు MRDC యొక్క లక్ష్యంగా పెట్టుకుంది. మురికి కూపంగా మారిన నది ప్రక్షాళన, సుందరీకరణ కోసం 16,635 కోట్లు అవసరమవుతాయని అప్పట్లో MRDC, municipal పట్టణాభివృద్ధి శాఖ అంచనా కూడా వేశాయి. అందులో రోడ్లు వేయడానికి 9,000 కోట్ల రూపాయలు, 31 ప్రాంతాల్లో శుద్ధి కేంద్రాల ఏర్పాటుకి 3,866 కోట్లు, సుందరీకరణ కోసం 2,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని లెక్క కట్టారు. దీనికి తోడు మూసిపై 14 వంతెనలు నిర్మించేందుకు 545 కోట్ల రూపాయలు ప్రణాళికలు రూపొందించినట్లు అప్పటి మంత్రి కేటీఆర్ గారు ప్రకటించారు. కాగా ఈ పనులన్నీ జరగాలంటే మొదటి దశలో మురుగునీరు శుద్ధి చేయాల్సిందే.
హైదరాబాద్ సివరేజ్ రోడ్డు పరిధిలో రోజు దాదాపు 2000 మిలియన్ గ్యాలన్ పర్ డే మురుగునీరు వస్తున్నట్లు ప్రభుత్వ గణాంకాలు కూడా చెబుతున్నాయి. కాగా ఇందులో 772 ఎంజీడీల నీరు శుద్ధి చేయడానికి 25 ఎస్టీపీలు నిర్మిస్తున్నారు. మరో 1259 ఎంజీడీల నీరు శుద్ధి చేయడానికి కొత్తగా 31 ఎస్టీపీల నిర్మాణానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇందులో 11 ఎస్టీపీలు పూర్తి కావాల్సి ఉన్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రవహించే మూసీ నదిని ప్రక్షాళన చేయాలని ఆయా ప్రాంతాల్లోని ప్రజలు, రైతులు కూడా ఎంతగానో ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అందుకు గోదావరి నీటిని మూసీలో కలపాలని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు కాళేశ్వరం ద్వారా గోదావరి నీళ్లు జిల్లాకు చేరగా త్వరలోనే వాటిని మూసీలో కలపాలని ప్రజలు కూడా కోరుతున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీ 9.5 ఏండ్లైనా నెరవేరకపోవడంతో సమస్య మరింత రెట్టింపయ్యాయి. కాగా కొత్త ప్రభుత్వం కొలువు తీరిన దృష్ట్యా ఈ ప్రాంత వాసుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. మూసి ప్రక్షాళన అంటే నది ఉద్భవించిన ప్రదేశం నుంచి ముగింపు వరకు జరగాలి. అంటే ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడి వరకు జరగాలి. మూసి ప్రక్షాళనను కూడా హైదరాబాద్ తో సహా ఉమ్మడి నల్గొండ జిల్లాని ఒక భాగంగా చూడాలి. అప్పుడే అది పూర్తిగా ప్రక్షాళన అవుతుంది. పుట్టుక, ప్రవాహం, ముగింపు ఇలా అన్ని ఒకే రాష్ట్రంలో ఉండడం దీని యొక్క ప్రత్యేకత అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో నదిని కాపాడే పూర్తి బాధ్యత కూడా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలది కూడా. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే మూసి పరివాహక ప్రజలకు మేలు జరగడంతో పాటు సాగు విస్తీర్ణం పెరుగుతుందనేది వ్యవసాయ పర్యావరణవేత్తల అభిప్రాయం అని చెప్తున్నారు.
ఇదేంటంటే మూసీ నది అనేది వీళ్ళు క్లీన్ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఏదైతే చర్యలు తీసుకుంటున్నారో వాళ్ళు తీసుకొనివ్వండి, కానీ అక్కడ ఉండే పేద ప్రజలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖాళీ చేయడానికి గల కారణాలు ఏంది అసలు? ఇలా పేద ప్రజల్ని ఖాళీ చేయడం ద్వారా వాళ్ళకి ఏమొస్తుంది మేడం అసలు పాపం?
నిజానికి మూసీని ప్రక్షాళన చేసినప్పుడు ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఏమన్నా హాని జరగచ్చు అంటే ఆ నీరు ఉబ్బటం వల్ల లేకపోతే ఆ నీటి వల్ల వారికి ఏదైనా హాని జరగచ్చు అని ప్రభుత్వం గ్రహించి వారిని ఖాళీ చేపించింది. దాని వెనుక ఉద్దేశం ఏదైనా కానీ నువ్వు అన్నట్టు పాపమే ప్రజలు, నేను కాదన్ను. కానీ దానికి తగ్గ నష్టపరిహారం కూడా ఈ ప్రభుత్వం అనేది వారికి ఇస్తే వారి యొక్క ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అంటే వారు ఇక్కడి నుంచి ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం బాధ ఉండొచ్చు, కానీ వారికి తగ్గ నష్టపరిహారం ఉంటే ఇంత బాధ ఉండకపోవచ్చు వంశీ, నాకు తెలిసి.
మూసి పరివాహకంగా జీవిస్తే ప్రజలకు నష్టం జరిగిద్ది అని అప్పటి ప్రభుత్వం తెలియదంటావా? తెలియకుండానే వారికి అక్కడ ఇల్లులు నిర్మించారంటారా? తెలియకుండానే అక్కడ వారికి స్థలాలు ఇచ్చారంటారా? ఇన్ని సంవత్సరాలుగా అక్కడ వారు జననివాసంగా ఉన్నారు. ఇవన్నీ తెలిసి చేస్తున్నారా లేక తెలియక చేస్తున్నారా? నిజానికి అప్పటి ప్రభుత్వంది తప్ప ఇప్పటి ప్రభుత్వంది తప్ప తెలిస్తే మీరు కామెంట్ చేయండి.